దువ్వాడ శ్రీనివాస్ ఇంటి దగ్గర ఇంకా హైడ్రామా కొనసాగుతోంది. నాలుగో రోజుకు చేరింది దువ్వాడ వాణి కూతురు హైందవి ఆందోళన. దువ్వాడ శ్రీనివాస్ ప్రవర్తనతో కుటుంబంలో విభేదాలొచ్చాయంటున్నారు వాణి తండ్రి రాఘవరావు. దువ్వాడ శ్రీను తన భార్య కుమార్తెల్ని వదిలేసి మరో మహిళతో ఉన్నాడని చెప్పారు. అరవై ఏళ్ల వయసులో దువ్వాడ ఇలా చేయడం సరికాదంటున్నారు వాణి తండ్రి రాఘవరావు. వాణి తన ఇంటికి వెళితే దౌర్జన్యం ఎలా అవుతుందని ప్రశ్నించారు దువ్వాడ వాణి తండ్రి రాఘవరావు. మరోవైపు దువ్వాడ శ్రీనివాస్ ప్రవర్తనతో కుటుంబంలో విభేదాలు తలెత్తాయంటున్నారు వాణి తండ్రి రాఘవరావు. అరవై ఏళ్ల వయసులో దువ్వాడ ఇలా చేయడం సరికాదంటున్నారు. మరింత సమాచారం మా కరెస్పాండెంట్ శ్రీనివాస్ అందిస్తారు.
దువ్వాడ వాణి ఆమె కుమార్తెలు చేస్తున్నటువంటి ఆందోళన నేటికి నాలుగో రోజుకు చేరుకుంది. ఈ నేపథ్యంలోనే ఆమె కుటుంబ సభ్యులు సైతం ఈరోజు దీక్ష శిబిరం దగ్గరికి రావటం జరిగింది. ఆమెకి సంఘీభావం తెలిపేందుకు వాళ్ళంతా కూడా వచ్చారు. ఇంకా భార్యాభర్తల గొడవలు అంటే చాలా వరకు అసలు కోర్టులు, న్యాయస్థానాలు, చట్టాలు, పోలీస్ స్టేషన్లకు వెళ్లకుండానే పెద్దలే పరిష్కరిస్తారు. ముఖ్యంగా కుటుంబ సభ్యులే కీలక పాత్ర వహించేటువంటి పరిస్థితి. సో ఫ్యామిలీ పరంగా ఈ మ్యాటర్ సెటిల్ అవ్వదంటారా? ఇంతగా వెళ్ళాలా? ఇప్పుడు కేసుల వరకు కూడా వెళ్ళినటువంటి పరిస్థితి.
ఈ విషయం ఇంతవరకు వస్తుంది అనేది ఎవరు ఊహించలేదండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ పిల్లలు కలవడానికి వచ్చేటప్పుడు ఒకసారి మాట్లాడుంటే చాలా బాగుండేదని నేను అనుకుంటున్నాను. కానీ మరి పరిస్థితులు బట్టి ఇలా జరిగింది. దీనికి ఎవరు బాధ్యులు ఏమిటి అంటే దానికి సమాధానమే లేదు.
అంటే రెండేళ్ళుగా నడుస్తుంది కదా ఈ వివాదం. మీరు ఎప్పుడైనా ఒక సోదరిగా, ఆమె సోదరిగా మీరు ఏమైనా కలుగు చేసుకోవటం అటువంటిది ఏం చేయలేదు?
మేము ఎప్పుడూ కూడాను అందరూ కలిసి ఉండాలనే భావిస్తున్నామండి. ఈ రోజుకి కూడాను పిల్లలు వాళ్ళ ఫాదరు అందరూ కలిసి ఉండాలనే మేము భావిస్తున్నామండి. కలిసి ఉండడమే కరెక్ట్, ఎందుకంటే అంతకుమించి మేమేంటి ఎక్స్పెక్ట్ చేయట్లేదు.
అదే ఏంటి సార్, ఎప్పటికీ ఇది కన్క్లూజన్ వచ్చే అవకాశం ఉందంటారు? ఎప్పటి వరకు ఈ నిరసన కంటిన్యూ అవుద్దంటారు మీ అమ్మాయి?
చెప్పలేమండి. ఏమిటి అని అంటే వాళ్ళు ఇద్దరు మనసుల్లో ఒకటి ఇదే ఏమిటో ఆలోచించితే అతడు ముందు ఆలోచించాలి బాగా. ఆలోచించుకొని ఒకసారి ఫ్యూచర్ని గుర్తు చేసుకొని తన పరిస్థితులను గుర్తు చేసుకొని నేను చేస్తున్నది తప్పు అని అతని మనసులో ఆ భావన వచ్చినప్పుడు ఆటోమేటిక్గా సెటిల్ అవుతుంది. లేకపోతే మీ ఇప్పుడు పాప ఉన్నదంటే పాప నుండి కలవాలనే మేము కూడా వీళ్ళిద్దరిని కలపాలనే చూస్తున్నాం మా సైడ్ నుండి. బట్ ఆయన నాకు డైవర్స్ కావాలని అనడం అనేది
అంటే రెండు రోజుల్లో డివోర్స్ కూడా పంపిస్తున్నాను కూడా నిన్న చెప్పడం జరిగింది.
ఆయన పంపించాడు. ఆయన చేతిలో డైవర్స్ ఉంటే ఎంతోమంది ఇప్పటికి ప్రపంచంలో గడగ గంటల గంటల కోట్లు డ్రైవర్స్ అయిపోతాయి. అది కాదు, కోర్టు ఉంది, పోలీస్ స్టేషన్ ఉంది, ఫైనల్ డెసిమెంట్ కోర్టు ఇవ్వాలి జడ్జిమెంటు.
భర్త చిన్న చిన్న తప్పులు చేసినా సరే కొంతవరకు భార్య అనే వాళ్ళు సర్దుకుపోవాలి, లేకపోతే పెళ్ళిళ్ళు అయిపోయిన వాళ్ళంతా ఈ రోజులు ఏమైపోవాలి, అలాగైతే ఎన్ని సంబంధ ఎన్ని ఫ్యామిలీ వైవాహిక జీవితాల్లో డిస్టర్బ్ రావాలి అని చెప్పి నిన్న ఆయన చేశారు వ్యాఖ్యలు. దాన్ని ఒక ఒక పెద్దవాళ్ళుగా, వాణి గారి తండ్రిగా ఎలా చూస్తారు ఆయన చేసిన వ్యాఖ్యలు?
చూడండి, తప్పులనేవి చేస్తారు, అది కరెక్టే. కానీ ఈ స్టేజ్ అరవయో సంవత్సరంలో తప్పులా చెప్పండి? ఒక దానికి ఒక వయసు, ఒక పద్ధతి, ఒక పాడు అన్నట్టు ఉంటుంది. ఈ స్టేజ్లో వస్తాను తప్పులు చేసి ఇప్పుడు పిల్లలు పెళ్ళిళ్ళు అయిపోయి ఒక పిల్లకి పెళ్ళి, ఒక పిల్ల పెళ్ళికి రెడీగా ఉన్న సమయంలో ఇటువంటిప్పుడు అలాంటి వెధవ తప్పులు చేసి భార్యలు భరించుకోవాలంటే ఎలాగ ఏ భార్య ఒప్పుకుంటుంది చెప్పండి? ఏదో ఎర్లీ స్టేజ్లో ఏవో తెలియక భార్యకు తెలియక చిన్న చిన్న తప్పులు కొంతమంది చేస్తారు, చేసిన వాళ్ళు ఉన్నారు, చేస్తున్నారు, జరుగుతున్నాయి. అంతవరకు యాక్సెప్ట్ చేస్తారు. కానీ ముసలి అయిపోయిన తర్వాత ఇంకా నేను తప్పులు చేస్తున్నా భార్య భరించాలి అంటే అది ఎక్కడ పద్ధతి చెప్పండి?
లేని ఆరోపణలు చేసి నా క్యారెక్టర్ మీద లేని ఆరోపణలు చేసి నిందలు వేయటం వలన నేను రోడ్డున పడ్డాను, అందుకే మేము ఈరోజు దగ్గర అయ్యామని చెప్పి ఆమె చెప్తున్నారు.
లేని ఆరోపణలు పోలీస్ ఆఫీసర్ మీద లేని ఆరోపణల వెళ్ళి చూడండి, టెక్ అక్కడే ఉంది. ఇక్కడ వైజాగ్లో ఆయన ప్రాపర్టీస్ అభయ్ హోటల్ అని ఉంది, దానికి ఏంటంటే ఆర్టీసీ కాంప్లెక్స్, అందులో ఆఫీసర్కి ఉన్న వాటా కూడా ఈవిడికే రాసి ఇచ్చేసాడు. ఎంతో డబ్బులు కూడా పుట్టిన పిల్ల పేరుని రాసి ఇచ్చారని చెప్తున్నారు. అది ఎంతవరకు నిజమో నాకు తెలియదు. అదే అది ఆరోపణలు అండి, జరిగిన వాస్తవం కాదా? ఈవేళ దువ్వాడ శ్రీనివాసన్ కూడా అలాగే ట్రాప్ చేయబోతుంది. దానికి అది ఆరోపణలు అని చెప్తుంటే దానికి ఏమిటంటే ఎంతమందికి ఇలాగ మోసం చేసి ఎంతమంది ఆస్తులు కలుపుకుంటుంది. భర్త ఒక ఉన్నతమైన కుటుంబంలో దివ్వల గౌరయ్య ఒక సీనియర్ మోస్ట్ మంచి అడ్వకేట్, గౌరవమైన అడ్వకేట్ కొడుకు పెళ్లి చేసుకుంది. వాళ్ళకంతా ఇది పాడు చేసుకుంటుంది, వాళ్ళ క్యారెక్టర్ వాళ్ళ ఫ్యామిలీకి కూడా ఒక మచ్చ తెచ్చి పెట్టింది. అటువంటి వాడు నాకు ఆరోపణలు చేశారంటే అది ఎవరు నమ్ముతారు చెప్పండి? అంతే మరి దానికి.
మొత్తానికి ఇటు కుటుంబ సభ్యులు సైతం, వాణి కుటుంబ సభ్యులు సైతం తీవ్ర ఆవేదనని వ్యక్తం చేస్తున్నారు. వాళ్ళని కలవాల కలపాలనే ఉద్దేశంతోనే మేము చూస్తున్నాం, కానీ అతను భార్య పిల్లల్ని వదిలి వేరే మహిళ వెంట పడటం ఏమాత్రం కూడా సహించేది కాదని చెప్పి వాళ్ళు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. Over to studio.